Hi friends, welcome to Farmer Junction YouTube channel. Potlapadu గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో జరుగుతున్న ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. పొట్లపాడు గ్రామంలో ఆరుపళ్ళ విభాగం జరుగుతుందండి ఈరోజు. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలన్న ఇవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. పొట్లపాడు గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. అరుణాచలం, సింహాచలం గిత్తలండి ఇవి. పొట్లపాడు గ్రామానికి వచ్చాయండి ఈరోజు జరగబోయే ఆరుపళ్ళ విభాగానికి.